చప్పట్లు కొట్టాడు. ఓకే, ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం అయితే ఉన్నాము. ఈరోజు జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతిని సందర్భంగా ఈరోజు ఉద్యమ నేత, సామాజిక నేత కిషన్ నాయక్ గుగ్లోత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పూలమాలల కోసం సంబంధించి వచ్చి పూలమాల వేయడం అయితే జరిగింది. ఆ దానికి సంబంధించి సామాజిక నేత గుగ్లోత్ కిషన్ నాయక్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
భారతదేశంలో వేల సంవత్సరాలుగా విద్యకు దూరంగా, సమాజం అభివృద్ధికి దూరంగా, ముఖ్యంగా మహిళలు మరి విద్యకు దూరంగా ఉండి కట్టు బానిసలు ఉన్న ఆ రోజులో అనేక సాంఘిక దురాచారాలు ఉంటే మరి ఆ రోజు మరి చిన్న వయసులోనే పదమూడేళ్ల వయసులోనే ఎనిమిదేళ్ల సావిత్రిబాయిని వివాహం చేసుకుని బాల్య వివాహం చేసుకుని సావిత్రిబాయిని బడి నేర్పి మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళల విద్య నేర్పించిన గొప్ప దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే ఈ విద్య ద్వారానే సమాజంలో మార్పు వస్తుంది, ఈ విద్య ద్వారానే మరి స్త్రీలు హక్కులు పొందుతారు, స్త్రీలు చదువుకుంటే సమాజంలో కుటుంబంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారని స్త్రీల విద్య కోసం మొట్టమొదటిసారిగా భారతదేశంలో తన జీవితాంతం భార్యాభర్తలు మరి కృషి చేశారు. మహాత్మా జ్యోతిరావు పూలే పూనాలో జన్మించి ఒక సామాన్య బీసీ కులంలో జన్మించి పూలు పండ్లు అమ్ముకునేది అక్కడ. మరి అక్కడ పీస్వాలంటే అక్కడ బ్రాహ్మణ వ్యవస్థకు వ్యతిరేకంగా, మరి మనుధర్మానికి వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం, చైతన్యం కోసం, సమాజ మార్పు కోసం, సమాజ చైతన్యం కోసం అహర్నిశలు మరి కృషి చేసిన గొప్ప త్యాగమూర్తి మహాత్మా జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే గారు భారతదేశంలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహిళల కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మహిళల కోసమే కాకుండా అనేక ప్రాంతాల్లో వందల పాఠశాలలు మహిళల కోసం, వితంతు మహిళల కోసం, భర్త చచ్చిన చచ్చిపోయిన మహిళల కోసం, తర్వాత బాల కార్మికుల కోసం అనేక రకాలుగా అనాథాశ్రయాలు ఏర్పాటు చేసి వందలాది మంది మరి అనాథలను కానీ స్త్రీలను కానీ ఆదుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముగ్గురు గురువుల్లో మరి కబీర్ దాస్, గౌతమ బుద్ధుడు, తర్వాత మూడో గురువు జ్యోతిరావు పూలే. ఈ ముగ్గురు కూడా అంబేద్కర్ గురువుగా ప్రకటిస్తుంటాడు. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, ఆయన సతీమణి సావిత్రిబాయి కావచ్చు, ఈ దేశంలో ఎంతో త్యాగం ఉన్నది. వాళ్ళు స్త్రీల హక్కుల కోసం, స్త్రీల చైతన్యం కోసం, స్త్రీల మార్పు కోసం ఈ సమాజంలో అణగారిన వర్గాల కోసం, సమాజంలో దోపిడీ లేని సమాజంలో, ఈ సమాజంలో అణచివేతకు గురవుతున్న వర్గాల కోసం, మహిళల హక్కుల కోసం పోరాటం చేశారు. కాబట్టి ఈ రోజు అందరం కూడా ఇంకా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ రోజులో దోపిడీ ఉన్నది, వివక్ష ఉన్నది, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మోసం లేని సమాజం కోసం, దోపిడీ లేని సమాజం కోసం, వివక్ష లేని సమాజం కోసం అందరం కూడా రాజ్యాంగపరమైన హక్కుల కోసం పోరాడి, మహిళా హక్కుల కోసం పోరాడి ముందుకు సాగాలంటే మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు తీసుకెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం. భారతదేశ విప్లవోద్యమానికి, సామాజిక ఉద్యమానికి పునాది వేసిన మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ విగ్రహం ముందు
దీన్ని ఘనంగా జరుపుకున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మేడం ఇప్పుడు అధ్యక్షురాలు అయిందంటే పూలేరావు సావిత్రిబాయి ఆ తన దయ వల్లనే మొత్తం మహిళలు స్త్రీలకు స్వతంత్రం రావాలి వచ్చిందంటే ఇప్పుడు మేడంకి అధ్యక్షురాలు అయినట్టే మన జిల్లాకు. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు అందరికీ స్వతంత్ర చదువుకొని పాఠాలు చెప్ప అందరు చిన్న పెద్ద అందరికీ చదువుకోవాలి, పేద ఉన్నవాళ్ళు పేదవాళ్ళు అని చూడకుండా అందరికి చదువు చేపించి పూలే పూలేరావు గారి ఆయన ఆయన ఆశయాలన్నీ నెర నెరవేరాలని నేను కోరుతూ సెలవు ఇస్తున్నాను.
జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన మన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు జ్యోతిరావు పూలే గారు ఒక బాధ్యత గల భర్తగా వారి భార్యని బాల్య వివాహం చేసుకున్నా సరే మహిళలు వెనకబడొద్దనే ఒక ఉద్దేశంతో ఆమెకు చదువు నేర్పించి, విద్య బుద్ధులు నేర్పించి, ప్రజలందరూ మహిళలందరూ వంటింటికి బానిసలు కాకూడదు, మీకు అన్ని హక్కులు ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో మహిళని చదివించి ఈ ప్రజలకు, మనకు ఈ రోజు మహిళలు మనం బయట తిరుగుతున్నామంటే వందకు వంద శాతం పూర్తి ఆశయం జ్యోతిరావు పూలే గారి ఇది, వారి భార్య సావిత్రిబాయి పూలే గారిది. కాబట్టి వారి ఆశయాలను అనుసరిస్తూ ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై పూలే, జై జై.
గట్టి మాట్లాడు.
ఈరోజు జ్యోతిరావు పూలే జయ వర్ధంతి సందర్భంగా అందరికీ నా నమస్కారాలు పెద్దలందరికీ. ఈరోజు ఎమ్మెల్యే గారు మురళీ నాయక్ ఎమ్మెల్యే గారు, ఉమా మేడం గారు అందరూ వచ్చి ఈరోజు వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. అట్లనే కిషన్ నాయక్ సార్ కూడా ఈ రోజు వచ్చేసి మహిళలకు గౌరవం ఇచ్చి మహిళలతోటి మీడియా ముందు మాట్లాడించి మహిళలకు ఎలాంటి స్వతంత్రం కావాలి, ఈ రోజు మహిళలు ఎలా స్వేచ్ఛగా తిరుగుతారు, వాళ్ళకి బానిసత్వం లేకుండా మీరు ముందుకు వెళ్ళాలని ఆ సార్ కూడా మాకు ధైర్యం ఇచ్చి మీడియా ముందు మాట్లాడడం జరుగుతుంది. అందరికీ నా శుభాభివందనాలు. ప్లస్ మహిళలందరికీ కూడా ధైర్యంతో ముందుకెళ్ళి నడవాలి, నడిపించాలి మా లాంటి వాళ్ళను కూడా. మీరు అందరు కూడా పెద్దలు, అందరికీ నా నమస్కారాలు.
పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, సావిత్రిబాయి ఆశయాలను సామాజిక న్యాయం కోసం పోరాటం, సామాజిక న్యాయం కోసం ఎందుకు ఉపకరించుకుంటారంటే ఈ దేశంలో సమానత్వం రావాలి, సమాజం మార్పు రావాలి, స్త్రీలకు హక్కులు, విద్య హక్కు కావాలి, దళితులు చదువుకోవాలి, మహిళలు చదువుకోవాలని మరి తమ జీవితాంతం కూడా త్యాగం చేసిన గొప్ప వాళ్ళు కాబట్టి ఆ ముగ్గురిని కూడా తమ గురువుగా ప్రకటించుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్. భారతదేశంలో విద్య ద్వారానే సమాజ మార్పు, విద్య ద్వారానే అభివృద్ధి, విద్య ద్వారానే ఈ దేశంలో మరి అనేక సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా దోపిడీకి గురవుతున్న, దౌర్జన్యానికి గురవుతున్న వాళ్లకు విద్య ప్రధాన ప్రధాన ఆధారం అని చెప్పి ఆ రోజు మరి జ్యోతిరావు పూలే గారు వందల బడులు ఏర్పాటు చేసి మహిళల అభివృద్ధి కోసం, వితంతుల మహిళల కోసం అనేక అనాశ్రయాలు ఏర్పాటు చేసి ఆ రోజు మంచినీళ్ళ కాడ తాగకపోయేది, మంచినీళ్ళ బావులు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వాళ్ళు తమ జీవితం కూడా మరి సావిత్రిబాయి పూలే ఆ రోజు మరి పాఠశాల మహిళల కోసం పాఠశాల ఏర్పాటు చేస్తే ఆమె మీద రాళ్ళు వేసేది, పెండేసేది. అయినా కానీ వాళ్ళు ఈ సమాజ మార్పు కోసం, సమాజ చైతన్యం కోసం, సమాజమే ఆస్తి అనుకొని వాళ్ళు లాస్ట్కు ఆ పూలే దంపతులు పిల్లలు కూడా వద్దనుకుంటారు. ఒక అనాథ బాలుని పెంచుకుంటున్నారు. పిల్లలు ఉంటే మాకు స్వార్థం ఉంటది, మాకు పిల్లలు కూడా వద్దనుకొని ఈ సమాజ, ఈ దేశ మార్పు కోసం ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా నెట్టే కూడా కులాల వర్గాల కోసం వాళ్ళ జీవితం త్యాగం చేశారు. కాబట్టి అరవై మూడేళ్ళు మరి జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే మరి చనిపోతే ఆ చితికి ఎవరేస్తారు తెలుసా? తన భార్యే. ఆ రోజులో మరి ఒక భర్త చనిపోతే భార్య చితికి దానం చేస్తే సావిత్రిబాయి పూలే అంత గొప్ప త్యాగం చేసిన భారతదేశంలో. కాబట్టి ఆయన ఈ రోజు అమరులేదు, ఆయన చనిపోలేదు. భారతదేశం మొత్తం కూడా ఈ రోజు ఆయన వర్ధంతి చేసుకుంటాం. ఏ ఆశయం కోసం, ఏ సిద్ధాంతం కోసం, ఏ సమాజ మార్పు కోసం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం, మన హక్కుల కోసం ఫైట్ చేసినో మనం కూడా రాజ్యాంగంలో అనేక హక్కులు ఉన్నాయి, అనేక చట్టాలు ఉన్నాయి. సంవత్సరంలో వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, మన హక్కులు ఇంకా అమలు జరపలేదు. యువకులు ఈ దేశానికి ప్రధానంగా మీరు యువకులు, యువకులు తిరుగుబాటు చేస్తే, యువకులు ఈ దేశంలో హక్కుల కోసం నిలదీస్తే హక్కులు మరి ఖచ్చితంగా అమలు జరుగుతాయి. సమాజంలో ఎస్సీ ఎస్టీ చట్టాలు ఉన్నాయి, బీసీ చట్టాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఈ సమాజ మార్పు కోసం, సమాజంలో అణగారిన వర్గాల కోసం ఈ దేశంలో ఏం జరుగుతుంది, మనం చదువు చదువుతో ముఖ్యం కాదు, చదువుకుంటా మన హక్కులు, మన మన బాధ్యత, మన బాధ్యత కూడా మనం ఏ స్థాయి వచ్చినాం, మన పేదరికం నుంచి వచ్చినాం, మనకు అనేక హక్కులు ఉన్నాయి, సదుపాయాలు ఉన్నాయి. కానీ ఇలా మనం ఇంకా నిరక్షరాస్యత ఉంది. ఇంకా చదువు రాకపోవడం వల్ల, మన వాళ్ళు అడిగే స్థాయిలో లేకపోవడం వల్ల మన వచ్చే నిధులు కానీ, మన బడ్జెట్ కానీ ఇంకా అనేక రూపాయలు కూడా కోట్లాది రూపాయలు కంకణారిపోతుంది. ఇప్పటికీ దళారులు, దోపిడీలు, దోపిడీదారులు అక్కడ వాళ్ళందరూ కూడా ఇప్పటికి పరిపాలిస్తారు. కాబట్టి మీరు మేధావులు, కొన్ని పుస్తకాలు ఇస్తా, ఆ పుస్తకాలు చదువుకోండి. పూలే ఏం చేశారు, అంబేద్కర్ ఏం చేశారు, ఈ సమాజ మార్పు కోసం ఏం చేశారు, వాళ్ళ ఆశయాలు వాళ్ళ సిద్ధాంతాలు మరి చదువుకొని ఈ సమాజంలో ఎక్కడైతే దళితుల మీద, గిరిజనుల మీద, బీసీల మీద, మహిళల మీద అత్యాచారం జరుగుతూ దాని వ్యతిరేకంగా మీరు పోరాటానికి సిద్ధంగా చదువుతూ పోరాటం చేయాలి, చదువుతూ మన హక్కుల కోసం ఫైట్ చేయాలి. అప్పుడే నిజమైన వారి వారసులుగా మనం ఉంటామని మీ అందరికీ గుర్తు చేస్తున్నాం.
కొత్త సత్తిరెడ్డి.
అది ఏం మార్కెట్లో వాడు మార్కెట్ ఏ విధంగా
వీడియో
రేపు రేటు బాయ్
వార్తా వావ घाल एक डब्बा ओडी घाल, एक डब्बा एवढी घाल.
రేటు బాయ్
జ్యోతిరావు పూలే ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం. ఎక్కడన్నా
जो मामूल छात्र कर लिया सगळा जंग्याला సాధిద్దాం, సాధిద్దాం.
ఓకే వర్ధిల్లాలి సార్. ఇగో ఆ బుద్ధి. హలో.
జ్యోతిరావు
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ అనాలి. జోహార్ మహాత్మా పూలే. జోహార్ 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 మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
గట్టిగా.
మహిళల హక్కుల కోసం, మహిళల హక్కుల కోసం జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, సావిత్రి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.
ఇప్పుడు చెప్పు, నినాదాలు చేయి ఇదరా.
అటుద్దరు ఇటుద్దరు ఉండాలి మధ్యలో.
గట్టిగా.
మహిళల హక్కుల కోసం, మహిళల హక్కుల కోసం జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, సావిత్రి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.